Friends, మిమ్మల్ని భయపెట్టే ఉద్దేశం కాదు కానీ కాస్త అప్రమత్తంగా ఉంటారని వీడియో చేస్తున్నాము. విజయవాడలోని బుడమేరు దగ్గర నేను ఉన్నాను. బుడమేరు ఈ గుణదల దగ్గర బుడమేరు పెద్ద వంతెన అంటారు, ఇది మునిగిపోయింది అనమాట. నిన్న రాత్రి నుంచి ఏకధాటిగా వర్షం కురుస్తూనే ఉంది. ఈరోజు ఉదయం నుంచి కాస్త తెరిపించింది, కానీ మళ్ళీ మధ్యాహ్నం నుంచి వర్షం కురుస్తూనే ఉండే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ఇది విజయవాడ సిటీ పరిస్థితి. బుడమేరుకి ఏమాత్రం వరద పోటెత్తినా కూడా ఇవి ఇక్కడ ఉన్న వంతెనలన్నీ ఇలా మునిగిపోతూ ఉంటాయి. సిటీని ఎంత డెవలప్ చేద్దామని అనుకున్నప్పటికీ కూడా ఆక్రమణలు ఎక్కువగా ఉండడంతో ఈ నది వెళ్ళే ప్రాంతంలో దాని ఇంపాక్ట్ వచ్చి ఇలా పడిపోతుంది అనమాట లోతట్టు ప్రాంతాల మీద. కాస్త ఏమాత్రం పెద్ద వర్షం కురిసినా ఇదిగో ఇలాగా మునిగిపోతూ ఉంటాయి ఈ వంతెనలని కానీ ఆ లోతట్టు ప్రాంతాలని కానీ. మరోవైపు ఇదిగో కార్మికులందరూ కూడా ఎలా పనిచేస్తున్నారో చూడండి. ఉదయం నుంచి కూడా చాలా ప్రమాదకరమైన స్థితిలో ఆ అంచు మీద నిలబడి కిందంతా కూడా అది బుడమేరే. ఏమాత్రం కాలు జారినా వాళ్ళు చాలా తీవ్రమైన ప్రమాదాన్ని ఎదుర్కోవాలి. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు ప్రజల్ని కాపాడే ఉద్దేశంతో. ఆ గుర్రపు డెక్కను మెయిన్ తొలగించాలన్నమాట. ఈ ప్రొక్లైనర్లు అవి పెట్టి తీసేస్తున్నారు. అదిగో చూడండి, ఇక్కడ చూపి చూద్దాం. ఇది ఈ గుర్రపు డెక్క ఏంటంటే ఇది వచ్చి ఇక్కడ నిలబడిపోతే వాటర్ వెళ్ళే దారి ఉండదు. దాంతో ఆ వాటర్ అటు రోడ్డు పైకి వెళ్ళిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. దాంతో హుటాహుటిన ముందైతే ఈ గుర్రపు డెక్కను తొలగించే పనిలో ఉదయం నుంచి కూడా ఈ కార్మికులు వీళ్ళందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. చాలా వాళ్ళు చేసే పనులు కూడా చాలా ప్రమాదకరంగానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు నిజంగానే ప్రజలందరూ బాగు కోసం, నగరం బాగుండడం కోసం వీళ్ళందరూ కూడా ప్రాణాలు పణంగా పెట్టి పనిచేస్తున్నారనే చెప్పాలి. చూడండి ఎంత రిస్క్లో వాళ్ళు పనిచేస్తున్నారు. ఇటువైపు ఏమో వంతెన, వంతెన ఏమో మునిగిపోయింది. చూడాలి ఇప్పుడు కొత్త రాజధానిలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అన్ని జాగ్రత్తలు డ్రైనేజీ సిస్టమ్ బాగా ఉండేలాగా అన్ని ఆ ప్రికాషన్స్ తీసుకుని కడతారని ఆశిద్దాం. ఈ ఊరు మధ్యలోంచి వెళతాయి అనమాట ఈ బుడమేరు కానీ రేస్ కాలువ కానీ ఇవన్నీ. దానివల్ల వీటిని ఎక్స్పెండ్ చేయడానికి వీలు లేదు. మరోవైపు ఆక్రమణ ప్రమాదం ఎప్పుడు ఉంటుందని ఇక్కడ సామాజికవేత్తలు కానీ ఆ సంఘ కార్య కార్యకర్తలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటారు. వర్షం ఇంకా కురయకూడదని మనం అయితే ఆశిద్దాం. చాలా ఇబ్బందులు పాలవుతున్నారు ఈ నది దాటి వచ్చేవాళ్ళు అనమాట. మొత్తం ప్రజలకైతే మాత్రం ఉదయం నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం తెరిపించింది, ఇది ఎక్కడితో ఆగిపోవాలని మాత్రం కోరుకుందాం. లేకపోతే లాస్ట్ ఇయర్ చూసాం కదా ఎంత ఇబ్బందులు పాలయ్యామో. మొత్తం విజయవాడ నగరం చాలా కాలం చాలా రోజుల పాటు జలమయమైపోయిన పరిస్థితి అయితే మనం లాస్ట్ ఇయర్ చూసాము. మరోసారి అలాంటి పరిస్థితి రాకూడదని విజయవాడ ప్రజలు కోరుకుంటున్నారు. ఈ రోజు రేపు కూడా పూర్తి స్థాయిలో వర్షాలు ఉంటాయి. కృష్ణా నది కూడా పూర్తిగా పోటెత్తుతుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి అంటూ అటు వాతావరణ శాఖ, ఇటు రెవెన్యూ శాఖ మంత్రి, అలాగే జిల్లా కలెక్టర్ లక్ష్మీషా వీళ్ళందరూ కూడా పదే పదే చెప్తూ వస్తున్నారనమాట. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోండి, నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుందని చెప్తున్నారు. ఇది బుడమేరు గుణదల దగ్గర ఉన్న బుడమేరు పెద్ద వంతెన ఇది మొత్తం మునిగిపోయింది రాత్రి వచ్చిన వర్షాలకి. ఇక్కడ మొత్తం గుర్రపడేక మేట వేసేయడంతో మున్సిపల్ కార్మికులు ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా హుటాహుటిన ఆ ప్రొక్లైనర్లు అవి పెట్టి వాటిని అన్నింటిని కూడా తీసేస్తున్నారు అనమాట. ఎందుకంటే వచ్చే వాటర్ని ఆ గుర్రపడేక అడ్డుకుంటే ఆ వాటర్ అంతా ఊళ్ళోకి వచ్చేసే ప్రమాదం ఉంటుంది. సరిగ్గా సంవత్సరం క్రితం ఎలాంటి విలయాన్ని మనం చూసామో మీకు గుర్తుంది కదా. అప్పట్లో కట్ట తెగిపోవడం, ఆ బుడమేరుకు సంబంధించి ఊరంతా జలమయమైపోవడం, ప్రజలు చాలా ఇబ్బందుల పాలు అవడం, ఇవన్నీ చూసాము. అయితే ఇప్పుడు ఆ కట్టను బాగు చేశారు, కానీ ఈ ఆక్రమణలు చాలా ఎక్కువగా ఉండడంతో సిటీలో ఈ వాటర్ అంతా కూడా వర్షంలో వర్షాల వల్ల కురిసిన వాటర్ అంతా కూడా బుడమేరులోకి వచ్చేస్తుంది. అది ఎటు వెళ్ళడానికి దారి లేక ఆ లోతట్టు ప్రాంతాలను ముంచేస్తుంది అనమాట. పైగా విజయవాడ సిటీ మధ్యలోంచే బుడమేరు కాలువ వెళ్తుంది. అలాగే కృష్ణానదికి సంబంధించిన పాయలు అంటారు కదా, ఈ రైస్ కాలువ ఇలాంటివి, అవి కూడా సిటీ మధ్యలోంచి వెళతాయి. కాబట్టి ఏమాత్రం వర్షం గట్టిగా వచ్చినా దాని ఇంపాక్ట్ సిటీ మీద పడుతుంది. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఉంది. మరొక రెండు రోజుల పాటు ఇదే వర్షం కొనసాగే అవకాశం ఉంటుంది అంటున్న అని వాతావరణ శాఖ చెప్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెప్తున్నారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఈ కంట్రోల్ రూమ్కి సంబంధించి ఎలాంటి అవసరం కానీ సహాయం కానీ కావాల్సి ఉన్నా అక్కడ ఫోన్ చేయమని చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారు అన్నమాట. అధికారులందరూ కూడా అక్కడే ఉండి మొత్తం పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు కాజా టోల్ ప్లేట్ దగ్గర కూడా వాటర్ వచ్చేసింది. డ్రైనేజీ సిస్టమ్ సరిగ్గా లేకపోవడంతో హైవే పై కూడా వాటర్ వచ్చేసింది అక్కడ అది చెప్తున్నారు. అమరావతిలో కూడా కొన్ని చోట్ల వాటర్ అయితే ఎక్కువగా నిలబడిపోయిందని చెప్తున్నారు. అవన్నీ కూడా క్లియర్ చేసే పనిలో ఉన్నారు. ఇదిగో ప్రస్తుతం అయితే ఈ పెద్ద వంతెన దగ్గర ఏదైతే వాటర్ నిలబడిపోయిందో దాన్ని క్లియర్ చేసే పనిలో ఉన్నారు ఆ మున్సిపల్ కార్మికులు. మరోవైపు కృష్ణానది దగ్గర కూడా వరద బీభత్సంగా ఉందని చెప్తున్నారు. అక్కడ కూడా వెళ్ళి ఆ వీడియో కూడా చూద్దాం. రెండు నుంచి ఐదు లక్షల క్యూసెక్ల నీరు వస్తుందని అధికారులు చెప్తున్నారు. అది ఆరు లక్షలు చేరుకుంటే మాత్రం ప్రమాద స్థాయికి వెళ్ళిపోయినట్టే. సో ప్రస్తుతం ఆ ప్రమాదకరంగా ఉన్న పరిస్థితి, అది మరింత హెచ్చు మేరకుండా వర్షాలు ఇంతకంటే ఎక్కువగా కురియకుండా ఉండాలని మనం అయితే కోరుకుందాం. ఇదంతా కూడా అప్రమత్తంగా ఉంటారని మాత్రమే చేస్తున్నటువంటి వీడియో. ప్రస్తుతం అయితే ఇదిగో ఈ పెద్ద వంతెన మొత్తం మునిగిపోవడంతో ఈ ప్రొక్లైనర్లు వీటి ద్వారా వెళ్ళి ఆ గుర్రపు డెక్కని హుటాహుటిన తొలగించే పనిలో అటు కార్మికులు ఇటు అధికారులు కూడా ఉదయం నుంచి కూడా అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.